హలో హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు బియ్యం పిండితో పిట్టు ఎలాగేస్తున్నామో చూపిస్తాను రండి ఒకసారి. ఇది బాగా బియ్యం కడిగేసి ఆరబెట్టి మిక్సీ పట్టారండి. మిక్సీ పట్టిన తర్వాత ఈ ముర ముర మురుము కింద ఉంటుంది కదా, అవి పక్కకు తీసేసి పిండి మాత్రం జంతికలు చేద్దామనేసి పక్కన పెట్టాము. ఇందులో కొంచెం వాటర్ వేసి కలుపుతున్నాం అనమాట. మీ ఇంట్లో ఎలా చేస్తారో ఒకసారి చెప్పండి. మేమైతే ఇలా ట్రై చేసాము కువైట్లో ఇది. ఇందులో కోకోనట్, తర్వాత బెల్లం, కొంచెం సాల్ట్, నెయ్యి వేసి కలిపామన్నమాట. చాలా టేస్ట్ సూపర్, టేస్ట్ మాత్రం చాలా బాగా వచ్చింది, చాలా బాగుంది. ఎక్కువ కాదు, ఒక కప్పుడు ట్రై చేసామంతే, ఎప్పుడు చేయలేదు మేమైతే. అసలు ఎలా వస్తుందో ఏంటి, ఇక్కడ కూడా చేసుకుంటాం, చేసుకోవచ్చా అని అన్నట్టుగా చేసామన్నమాట. ఇంటి దగ్గర అంటే చేసుకుంటాం, ఇక్కడైతే కొంచెం తక్కువ కదా. ఇదిగోండి, ఈ విధంగా వండొచ్చేలాగా కలుపుకోవాలి. బాగా కలిపి మనం ఇప్పుడు మనం దీంట్లోకి అలా వండ కింద వచ్చిన తర్వాత ఇప్పుడు దీంట్లో కొంచెం సాల్ట్ వేసుకుని, సాల్ట్ సరిపోకపోతే కొంచెం ఎక్స్ట్రా వేసుకోండి, కొంచెం అయితే సరిపోతుంది, ఎక్కువ అవసరం లేదు. కొద్దిగా వేసి ఎన్ని నీళ్ళు వేసినా పొడారిపోతుంది అది పిండి. అంటే కడిగి పెట్టాం కదా, కడిగి ఆడిన మూలన ఏంటో మరి తెలీదు. ట్రై చేసాం ఫస్ట్ సారి, చా టేస్ట్ మాత్రం చాలా బాగా వచ్చింది. ఇది ఆడవాళ్ళకి చాలా మంచిది అనమాట. ఆడవాళ్ళకైనా మగవాళ్ళకైనా నడు నొప్పి అది రాకోకుండా ఉంటుంది అనమాట ఇలాంటివి తింటే. ఆవిరి ఆవిరి వస్తువులు ఏమైనా ఆవిరి పట్టి, ఆవిరి కుడుములు, తర్వాత వచ్చేసి పిట్టు, ఇవన్నీ మంచిది ఆరోగ్యానికి. పాతకాలం నాటి అనమాట ఇవన్నీ మర్చిపోయారు ఇప్పుడు అందరూను. ఇదిగోండి కోకోనట్ ప్లా పువ్వు కొంచెం ఉంటే వేస్తున్నాం అనమాట. ముందుగా వేసేసుకుంటే చక్కగా ఉడికినప్పుడు చక్కగా బాగుంటుంది, అందుకని మేము కూడా ఈ పిండిలోనే కలిపేసేసి వేసేసాము. చూడండి, ఈ విధంగా కలుపుకొని మొత్తం కొంచెం కొంచెం వాటర్ వేసి ఒకసారి కలిపినా మళ్ళీ ముద్ద అయిపోతుంది అనేసి కొద్ది కొద్దిగా వేస్తా ఉంటే అదేమో పిండి ఏమో ఆరిపోతుంది. జస్ట్ ట్రై చేసామంతే, ఇక్కడ ఎప్పుడు చేయలేదు. బాగా వచ్చింది. ఆడపిల్లలకైతే చాలా మంచిది అనమాట ఇది.
ఈ విధంగా కలుపుకొని అంతానా చక్కగాన ఇప్పుడు మనం గుడ్డలో పెడతాము. కాకపోతే ఇక్కడ ఇది ఉంది స్టీమర్ టైప్లో అనమాట. ఈ విధంగా పిట్టేసుకోవడానికి చూడండి ఎంత బాగుంది ఇది, బాగా బాగుందనమాట చక్కగాన. ఇక్కడ కొన్నారంట వీళ్ళు, వాళ్ళందరూ కేరళ వాళ్ళే కాబట్టి కొన్నారనమాట. ముందుగా వాటర్ పెట్టేసుకుంటే వాటర్ కాగుతూ ఉండగా ఈ కలిపిన పిండి మనము ఇప్పుడు దీంట్లో వేసుకోవచ్చు. శుభ్రంగా కడిగేసి చూడండి, ఇదిగోండి మనకు అన్నం వార్చేది ఎలా ఉంటుంది ఆ టైప్లో ఉందన్నమాట ఇది. దీంట్లోకి ఆవిరి వెళ్తుంది కాబట్టి పైన నీళ్ళు చక్కగా ఉడికిపోద్ది అనమాట. చూడండి ఇలా సమానంగా వేసేసుకుంటే ఒక అరగంటకే మొత్తం చక్కగా ఉడికిపోయింది. చూపిస్తాను తర్వాత. మొత్తం వేసుకుని మూత పెట్టేసుకుంటున్నాయి దాని మీద. ఇదిగో నీళ్ళు మరుగుతానికి వచ్చినాయి కదా, ఇప్పుడు పైన పెట్టేసుకోవడమే. చూడండి భలే ఉంది పైనుంచి కిందకి చక్కగా చూడడానికి ముద్దుగా ఉంది చక్కగా. చూడండి కుండ మీద కుండ. మీ ఇంట్లో కూడా ఇలాంటివి ఉన్నాయేమో చెప్పండి కామెంట్లోను. అంతా న్యూ మోడల్ వచ్చేసింది. లేకోకుండా ఉంటే ఇదివరకు అయితే మామూలుగా గుడ్డ పెట్టి కట్టి పెట్టి చేసేవారు అనమాట. బెల్లం తరుగుతానికి మా తిప్పలు చూడండి, చాలా హార్డ్గా ఉంది అది బెల్లం. నేను తిప్పలు పడ్డామో దాన్ని కోయడానికి పని అవ్వలేదు. లాస్ట్కే అటు తిప్పి ఇటు తిప్పి అటు తిప్పి మొత్తానికే ట్రై చేసి మొత్తం చేసాము. మొత్తం నాలుగు చేతి నలుగురు నాలుగు చేతులు వేసాం దాని మీద బెల్లానికి పగల కొడతానికి. అంటే పగల కొట్టకూడదు, చక్కగా చెక్కితే బాగుంటుంది అన్నట్టుగా చేసామన్నమాట. ఇది ఉడుకుతానికి వచ్చేసింది చూడండి చక్కగాన, చాలా పువ్వులా భలే ఉంది, చాలా బాగుంది. ఎందుకు దించి ఒకసారి చూసాము, చూసిన చూద్దామని అనేసి మొత్తం ఒకసారి తిప్పి మళ్ళీ పెట్టాము ఒకసారి. బాగుంటుంది కదా కొంచెం ఎక్స్ట్రా ఉడికితే అన్నట్టుగాన, కొంచెం పలుకుందే. ఒకసారి పైకి కిందకి కలిపి మళ్ళీ ఒకసారి పది నిమిషాలు పెట్టాము. ఉడికిపోయింది, సరిపోద్ది చక్కగాన. కాకపోతే ఇంకా కొంచెం ఎక్స్ట్రా ఉడికితే బాగుంటుంది కదా అన్నట్టుగా మళ్ళీ ఒకసారి కలిపి పెట్టామన్నమాట.
అంటే పైన కొంచెం హార్డ్ కింద ఉంటుంది కదా, దానివల్ల. ఇప్పుడు బెల్లం వేసేసాము. బెల్లం కూడా అందులో కరుగుతుంది అన్నట్టుగానే. కొంచెం పెద్ద పెద్ద ముక్కల కింద ఉన్నాయి, అందుకని దీంతో పాటు వేసేసి కల దాంట్లో ఉడుకుతుంది, కొంచెం బాగుంటుంది అన్నట్టుగా వేసి ఒక ఐదు నిమిషాలు అలా మూత పెట్టాము. స్టవ్ కట్టేసాములే కింద తీసేసి ఇప్పుడు ఈ బెల్లము అది కూడా వేడివేడిగా ఉండగానే కలుపుకోవాలి. చూడండి ఎంత బాగుందో. తిన్ తిన్నప్పుడైతే చాలా, నేనైతే ఏ ఏం బాగుంటుందిలే అన్నట్టుగా కొంచెం వేసుకున్నాను, కానీ తినాలనిపించింది. మళ్ళీ కొంచెం వేసుకుని మళ్ళీ తిన్నాను. కొద్దిగా నెయ్యి వేసి కలుపుతున్నాను అనమాట. నెయ్యి ఉంటే వేసుకోండి, ఇష్టం ఉంటే, లేకుంటే లేదు. నెయ్యి వేయడం వల్ల కొంచెం టేస్ట్ కొంచెం ఇంకా కొంచెం బాగుందన్నమాట, అమృతంలాగా ఉంది. ఎప్పుడు తిన్నోళ్ళు కూడా ఈ పిట్టిని తింటారనమాట. ఇదిగోండి కొద్దిగా గోరువెచ్చగా ఉంది, చల్లారిందని అనేసి ఇంకా చేయి పెట్టి కలుపుతున్నాము. ఎందుకంటే బెల్లం ముక్కల ముక్కలు ముక్కల కింద ఉన్నాయి కదా, ఇవి చిదపాలి కదా, అందువల్ల ఈ విధంగా కలుపుకొని తినేసాము. వేడి వేడిగా తింటేనే చాలా బాగుంది, నాకైతే చాలా నచ్చింది. నేనైతే ఇంటి దగ్గర అయితే అసలు తినేదాన్ని కాదు.
ఎలా అయితే వేసే చేతి
ఇలా గిన్నెలు వేసేసుకుని నలుగురు ఉన్నాము, నలుగురము నాలుగు గిన్నెల్లో వచ్చింది.
Fell on your feet.
మొత్తం ఐదు గిన్నెల్లో ఐదు బౌల్లో వచ్చినాయి అనమాట,
నా నా ఎలా తీయి తీయి
ఒకటి ఎక్స్ట్రా.
చాలా
తింటున్నాం ఇవాళ.
తినరేమో ఎందుకు అంతంత? నాకు అంత వద్దు, కొంచెం సరిపోద్ది. వెయ్యి.
ఎవరు తింటారు అది?
అలా ఉన్నారు కదా, వాళ్ళకి తింటారులే, ఉంచు సరిపోద్ది.
చాలు, బెల్లం ముక్కలు వద్దు.
ఎలా టేక్ జెసికా
బెల్ల take.
కట్టి. How is it good? Jain తిను కూర్చో.
Hello, nice, good.